గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడ్డు ఏదో పాపం జనం కదా పాజిటివిటీ ఇప్పుడు ఏమైనా కొంచెం చూస్తున్నారు జనాల నుంచి పర్లేదు భయ కొంచెం ఒక నెగిటివ్ కామెంట్ లేదు చూడండి రిలీజ్ చేస్తున్నా ఒకటి రెండు అని అప్పుడైతే వెతికి ఒక నైట్ పండుకుంటే పొద్దున్న లేసరికి ఒక రెండు వందల నెగిటివ్ కమెంట్స్ ఉంటుండే అవి డిలీట్ చేయడానికి హాఫ్ డే పోతుండే సో ఇప్పుడైతే ఎవరు పెడతలేరు అందరు పట్టించుకుంటలేరా మరి లేదా పాజిటివ్ ఇంప్రెషన్ ఉందో కానీ ఫాలోవర్స్ ఏం తగ్గరు నాకు అదొకటి హైలైట్ ఉంది నా విషయంలో పెరుగుతలేరు తగ్గుతలేరు కొనుక్కున్నారేమో పదేళ్ళ స్ట్రగుల్ ఈ మాత్రం ఉండరా సో యాక్చువల్గా నాకు వన్ మిలియన్ టూ మిలియన్ ఉండాలే ఇంకా తక్కువ ఉంది నంబర్ ఎందుకంటే ఎయిట్కి పోయినా గుర్తుపడతారు నన్ను ప్రతి ఫ్యామిలీలో ఒకరికి అయితే తెలుసు నేను సో అంతున్నప్పుడు నంబర్ యాక్చువల్ హై ఉండాలే కానీ ఇక ఇవన్నీ క్లోజ్ చేయడం ఇదంతా నెగిటివ్ ఇంప్రెషన్ ఏదైతుందో దాని వల్ల కొంచెం తక్కువ ఉన్నట్టున్నారు అన్నయ్య ఏం చేస్తున్నారు ఇప్పుడు అన్నయ్య సబ్జెక్ట్ రిలేటెడ్ చేస్తాడు ఓకే యాప్టిట్యూడ్ ఇంగ్లీష్ అని రెండు కోర్సెస్ ఉంటాయి యాప్ లో క్రియేటివ్ యాప్ లో ఓకే అది ఇంటి నుంచే సేల్ చేస్తాడు లైక్ రికార్డెడ్ వీడియోస్ ఉంటాయి దానికి రిలేటెడ్ ప్రమోషన్ చిన్నగా టైప్ లో పెడతాడు ఆ వీడియో చూసిన వాళ్ళు వాళ్ళు యాప్ లోకి వచ్చి అది పర్చేజ్ చేసి డెమో క్లాసెస్ ఉంటాయి మూడు నాలుగు వింటారు నచ్చుతనే కొంటారు ఓకే అమ్మ నాన్న సపోర్ట్ చేస్తున్నారా ఏం కాదురా జరుగుతూనే ఉంటాయి లైఫ్ మూవ్ అవుతూనే ఉండాలి ఇలా అంటారా లేకపోతే ఏదో ఒక చేయండి నాయన అంటారా ఈజీ గోయింగ్ ఉంటారు అమ్మా నాన్న అందుకే ఇంకా ఇంకా వాళ్ళతోనే బతకగలుగుతున్నా లేకపోతే ఏంది అని భయం అవుతుంది వాళ్ళకి ఇప్పుడు బ్రాండ్ అంబాసిడర్స్ కూడా అమ్మాయిలు చేంజ్ అవుతుంటే ఏ ఫాదర్ మదర్ కైనా గుండెదడ పెరుగుతుంది కదా నేను వచ్చి ఇప్పటి వరకు ఒక లెక్క ఇప్పటి నుంచి ఒక లెక్క అని చెప్తుంటా ప్రతి ఒక్క అమ్మాయిని తీసుకొచ్చినప్పుడు సరే సరే అమ్మాయిలకు వాళ్ళకు అందరికి ఎట్లా అనిపిస్తుంది కానీ అమ్మా నాన్నకైతే డైరెక్ట్ బ్లడ్ రిలేషన్ కదా వీడు అయిపోయి ఇంకొకటి ఏదో చేసినట్టే ఉన్నాడు అని భయం అయితే ఉంటది వాళ్ళకు కానీ వాళ్ళు సపోర్టే చేస్తారు లైక్ రీసెంట్ గా కూడా మ్యారేజ్ బ్యూరో నుంచి ఒక మెసేజ్ వచ్చింది నాకు మ్యాచెస్ కి చూస్తున్నారా అని ఓకే చెప్పండి మంచి అమ్మాయి ఉంటే చేసుకుంటా అని రిప్లై ఇచ్చిన అది మా అమ్మకు అక్కకు డాడీకి కూడా చెప్పిన వాళ్ళు ప్రొఫైల్ షేర్ చేస్తుంటే నేను గ్రూప్ లో షేర్ చేస్తున్నాను మా ఫ్యామిలీ గ్రూప్ లో చూడండి మీకు నచ్చిన అమ్మాయినే చేసుకుంటా లాస్ట్ టైం నాకు నచ్చిన అమ్మాయిని చేసుకున్నా మీకు నచ్చిన అమ్మాయిని చేసుకుంటా అంతా సపోర్టింగ్ ఫ్యామిలీ కూడా ఉండరు కదా లైక్ చేసుకోబెట్టే అన్నట్టే ఉంటారు వాళ్ళు మంచిదే కదా అంటే ఒంటరిగా అని జీవితాంతం అని ఉండదు కదా వాళ్ళకు ఒక తోడు ఉండాలి మేము ఎన్ని రోజులు దీంతోనే ఉంటాము అనే ఫీలింగ్లు ఉంటారు కదా పేరెంట్స్ నీకు ఫ్యూచర్ లా ఉండాలి కదా అని సో మంచి సపోర్ట్ చేస్తున్నారు సో నేను ఏం చేసినా సపోర్ట్ చేస్తారు అట్లా తప్పులు చేస్తే నేను తప్పులు చేయా కదా మెచ్యూరిటీ అయింది రోజు తప్పులతో నేర్చుకుంటున్నారు మీరు తప్పులతోటి నేర్చుకుంటలేను నేను వచ్చిన కష్టాలతోటి వచ్చిన ఫెయిల్యూర్ తోటి నేర్చుకుంటున్నా ఇంటర్వ్యూ ఫెయిల్ అయినావో అంటే తప్పు చేసినట్టే కాదు కదా అది తప్పు కాదు కాకపోతే మీరు బిజినెస్ పెట్టి ఫెయిల్ అయ్యారంటే ఎక్కడో దగ్గర తప్పు కదా తప్పు జరగకుండా కూడా మూసుకోవాల్సి వస్తుంది కదా అంటే వేరే తప్పు వల్ల కూడా మాపై నెగిటివ్ పబ్లిసిటీ ఎవరు మా దగ్గర పనిచేసిన ఎంప్లాయీస్ వాళ్ళు వచ్చి ఇక్కడ ఆర్గన్కే లేడు అని డౌట్ క్రియేట్ చేస్తే మన పొడుస్తారా ఉన్న వాళ్ళు మనకి వెన్నుపోతే అందరికి పైన కోపం ఎవరు చెప్పారు కదా అట్లా ఇప్పుడు కట్టప్ప బాహుబలిని చంపిడు కాని ప్రతి సినిమాలో అట్లా కట్టప్పలు ఉండరు హీరోలని వెనక నుంచి పొడిసి చంపేయరు కదా ఒక్కసారి జరిగిందంటే అది వన్సిన మిలియన్ జరుగుతుంది మిలియన్ టైమ్స్ లో అట్లా నా లైఫ్ లో జరిగింది కాబట్టి అలా జరిగింది ఎందుకంటే నేను పని చేసుకుంటా మంచినే ఉండే పర్సన్ నేను అంటే పిచ్చి అట్లాంటిది నాకు అయ్యో లేకుండా చేసేది పాత మెమరీస్ గుర్తు చేసి బాధ పెడుతున్నారు బాధ పెట్టలేదండి అదే క్వశ్చన్స్ అట్లా ఉన్నట్టున్నాయి ఎందుకంటే ఫస్ట్ మ్యారేజ్ గురించి నేను అసలు మీరే చెప్పారు నేను అసలు మీ మ్యారేజ్ గురించి కానీ ఇంకెవరి గురించి కానీ అడగలేదు మీ లైఫ్ బాగుంది కదండి మీరు మంచిగా బయటొచ్చింటారు ఇట్లా అంటలేదు నేను అది చెప్పాను మీరు మళ్ళీ ఇట్లా పడిపోయి కూడా మళ్ళీ లేస్తున్నారు అండి బయటకు వచ్చి ఇప్పుడు మీరు ఎందుకు అయింది ఎందుకు అయింది ఇది ఎందుకు అయింది అంటున్నారు ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ దాకా వెళ్ళినప్పుడు ఇంకా చెప్పండి ఇక్కడ నుంచి ఇక్కడ దాకా వెళ్ళినప్పుడు ఈ మధ్యలో ఏం జరిగింది అనేది కూడా జనానికి ఇంట్రెస్ట్ ఉంటుంది కదా ఏం జరిగితే మళ్ళీ ఇక్కడ నుంచి ఇక్కడికి వెళ్ళగలిగారు ఇక్కడ నుంచి ఇక్కడ ఇక్కడ దాకా వచ్చారు ఆ ఇంట్రెస్ట్ ఎలా జరిగింది డిప్రెషన్ అనేది అందరికీ వస్తుంది మనం ఏం చేస్తామంటే అది మనల్ని కంట్రోల్ తీసుకునే దగ్గరకి తీసుకొస్తాం దాన్ని మన కంట్రోల్కి తెచ్చుకోవాలి కానీ దాని కంట్రోల్లోకి మనం పోరాదు అది వచ్చి తలపైన తాండవం చేస్తుంది ఆడుకుంటది మనతోని అసలు నుంచి బయటికి కదలనియది అది ఎవరితో మాట్లాడని అది ఏడిపోస్తుంది దీపికా పడుకొని అయింది అట్లా లవ్ ఫెయిల్ అయ్యా మరి ఎందుకోది వెళ్ళదు కానీ ఆమె ఇంట్లోనే ఉంటూ డిప్రెషన్ లోకి పోతూ అందరికి చెప్పింది ఇది నార్మలే సైక్రాటిస్ట్ అని సైకాలజిస్ట్ అని కలవండి ఇట్స్ ఓకే అని సో నాకు కూడా అంత డిప్రెషన్ లో వచ్చిన రోజులు ఉన్నాయి నేను దాన్ని కంట్రోల్ లోకి తీసుకొనియను అంటే అది వచ్చి నాకు తెలుస్తుంది అది చేస్తుంది అని మనతోనే ఉంటది దయ్యం లాగా ఒక ఫోటో అని ఒక మూవీ ఉంది దాంట్లో పైన దయ్యం ఉంటది హెవీ హెవీగా ఉంటది మనకు కూడా వచ్చి డిప్రెషన్ కూర్చోనికే ట్రై చేస్తుంటది కానీ దయ్యం లాగా మనం దానికి ఆ ఛాన్స్ ఇవ్వరాదు మంచిగా ఫ్రెండ్స్ తో తిరగడమో ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయడము మ్యూజిక్ వినడమో బుక్స్ చదవడమో క్రికెట్ ఆడడమో చూడడము ఇట్లాంటి వాటికి మనం అడిక్ట్ అనుకోండి గుడ్ హ్యాబిట్స్ ఉంటాయి అప్పుడు నుంచి బయటకు రావచ్చు నిన్న వచ్చింది లో ఫీలింగ్ నాకు మీ ఇంటర్వ్యూ ఈ రోజు కదా నిన్న ఈవినింగ్ వచ్చింది నేనేం చేసిన మ్యాడ్ స్క్వేర్ చూడలే థియేటర్ లో పెట్టుకొని కూర్చున్నా ఇంత హైలైట్ కూడా తీస్తారు ఆ మూవీ అనిపించింది మ్యాడ్ నచ్చింది నాకు మ్యాడ్ స్క్వేర్ నచ్చింది అంటే ఆ హ్యూమర్ ఆ లైట్ నోట్ లో తీస్తున్నారు చూడండి మూవీస్ ఇట్స్ గ్రేట్ టాలెంట్ అనిపిస్తుంది ఆస్కర్ ఇవ్వచ్చు వాళ్ళకు మనం ఎట్లాంటి వాటికి ఇస్తామంటే మూవీస్ కో ఇంకోటో ఇంకోటో అట్లా ఆలోచిస్తాం గానీ ఇది కూడా చాలా కష్టం ఇట్లా తీయడం హ్యూమర్ మెయింటైన్ చేయడం కూడా అంత పాజిటివ్ అడిక్షన్స్ ఉన్నప్పుడు మూవీస్ అని క్రికెట్ అని

ఇంటికి లక్స్తున్నప్పుడు చెప్పలేం కదా అంతే అంతే మరి మీ ఏంటి మా అన్నకి ఇంకా టైం పడుతుంది లైక్ టైమ్ సెపరేట్ కొన్ని సేమ్ ఉంటాయి కొన్ని సెపరేట్ ఉంటాయి బ్లడ్ రిలేషన్ కాబట్టి కొన్ని సేమ్ ఉంటాయి అండ్ వేరే వేరే పరిస్థితుల్లో పెరిగినాం కాబట్టి కొన్ని డిఫరెంట్ కూడా ఉంటాయి వదిలేసిపోయిన సేట్ ఐడియాలజీలో కూడా మా అన్నుడ్ సబ్జెక్ట్ నర నరాల్లో ఉంది నాకు లేదు నేను ఆయన త్రూ నేను నేర్చుకొని చెప్పిన సబ్జెక్ట్ కాబట్టి నాకు మనసు రాదు కానీ నాకు ఈ స్టోరీ టెల్లింగ్ ఇవన్నీ చిన్నప్పటి నుంచి ఇష్టం స్టేజ్ ఎక్కడం మాట్లాడడం అంత గుర్తింపని ఇదని అదని ఇష్టం కాబట్టి దీంట్లో మనసు వస్తుంది నాకు స్టోరీ చెప్పడంలో సో అది చేసిన అండ్ ఈవెన్ ప్రమోషన్స్ కూడా డిఫికల్టే ఇప్పుడు ఎవరికైనా మా అన్నకనే కాదు ఆ ఇప్పుడు ఒక షాప్ పెట్టిండే అనుకుందాం మా అన్ననే ఆర్గానిక్ స్టోర్ లాంటిది ఇంత డైరెక్ట్ గా ప్రమోట్ చేయలేడేమో అనిపిస్తుంది నాకు మా అన్న క్యారెక్టర్ తెలుసు కదా ఈ బెల్లం ఉంది మా షాప్ లో కొనుక్కోండి అని చేసినా మా అన్న బాగుండదు అది చాలా డిగ్నిఫైడ్ గా ఉంటాడు కాబట్టి నేనంటే ఎవ్వరని ఏమన్నా అనుకోండి అని ఫస్ట్ వీడియోనే క్యారీ బ్యాగ్ లో తెచ్చుకోండి మా దగ్గర క్యారీ బ్యాగ్ లో లేకపోతే మా దగ్గర చాలా కాస్ట్లీ పడతాయి ఇంటి నుంచి బస్తాలు తెచ్చుకోండి అని చేసిన ఇది నేను తప్ప ఎవరు చేయలేరు అనిపిస్తుంది మా అన్న స్టైల్ వేరుంటది స్టోరీ కూడా టెలింగ్ ఒకసారి చూడండి ఒకటి మా అన్నది ఒకటి నాది మనది ఎమోషనల్ గా డ్రివైన్ అయ్యి హ్యూమర్ తక్కువ ఉంటది నాకు కొంచెం హ్యూమర్ ఎక్కువ ఉండి ఎమోషన్స్ తక్కువ ఉంటాయి క్లాస్ లో కూడా లాస్ట్ కి నేను అయిపోయింది కథ అని చెప్తాను ఆడనే కనెక్ట్ అవుతారు నవ్వుతారు మాననేమో స్టోరీ ఎన్ సిఆర్ బట్ ది యాక్చువల్ స్టోరీ స్టార్ట్స్ ఇయర్ అని చెప్తాడు ఓకే సో అది వేరు అది మోటివేషన్ వెళ్ళిపోతే నాకు కొంచెం హ్యూమరస్ ఉంటది నవ్వి ట్రై చేస్తారు మీరు కొంచెం ఏడపించడానికి ట్రై చేస్తారు సో రెండు డిఫరెంట్ పార్ట్స్ ఉన్నాయి ఓకే బట్ ఇప్పుడైతే పర్లేదు మళ్ళీ వెళ్తూ ఉన్నారు యా యా అంత బాగానే ఉంది సో మేము చూసినం నేను చెప్పినట్టు నేను ఒక ఈఎంఐ కట్టడానికి పైసలు ఉండకుండే మా దగ్గర పల్సర్ బైక్ ఉంటుండే ఓకే బజాజ్ ఫైనాన్స్ ఏదో దాంట్లో తీసుకున్నాము వాళ్ళ ఇంటికి వస్తే మా డాడీ కీస్ ఇస్తే కొన్న ఆరు నెలలకు ఆ బైక్ తీసుకొని వెళ్ళిపోయినారు మా అన్న వెక్కి వెక్కి ఏడుస్తున్నాడు నిజాం కాలేజీలో అవుతుండే పల్సర్ ఎట్లుంటది డిగ్రీ బీటెక్ టైమ్ లా తిరగాలంటే తర్వాత మా దగ్గర ఒక బైక్ లేదు స్కూటర్ లేదు ఏం లేదు ప్లాటినా తీసుకున్నాడు ప్లాటినా అంటే హండ్రెడ్ సిసి బైక్ ఇదేమో వన్ ఫిఫ్టీ సిసి అది అంకుల్ తిరిగే బైక్ లో మా అన్నని కాలేజ్ పోడిపోస్తుంది సో చాలా డిస్టర్బ్ ఫీల్ అవుతుంటే దానికి రెండు వేల ఐదు వందలు ఈఎంఐ ఉంటే అది కూడా కట్టకుంటే దీనికి నవ్వలేదు సంతోషమే ఆ పరిస్థితి ఈ పరిస్థితికి వచ్చినాం కదా ఓకే సో అట్లా బైక్ ఎత్తుకపోయిన రోజుల నుంచి ఈఎంఐలు కట్టలేని స్టేజ్ నుంచి బుల్లెట్ ఇప్పించింది మా అక్క ఐదు వేల ఐదు వేలు కూడా ఉండకుండా మూడు వేలుండే అది అక్కనే కడుతుండే సో ఫస్ట్ ఐదు వేలు అడ్వాన్స్ కట్టి బుక్ చేసిన ఎరగడ్డాల పిచాస్పత్రి దగ్గర అది రాయల్ ఎన్ఫీల్డ్ షోరూమ్ ఉంటుండే అడ్వాన్స్ బుకింగ్ చేసుకోవాల్సి వస్తుండే బుల్లెట్ కి